ప్లీజ్ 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 ఉండండి. ఇంపార్టెంట్ సబ్జెక్టు, ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు. ఇప్పుడు మీరు ట్రైలర్ చూపించారు, రేపు సినిమా చూద్దాం.
అలాగే అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష ఒక రెండు నిమిషాలు నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష, జస్ట్ టూ మినిట్స్ అధ్యక్ష. అధ్యక్ష, అసలు పాపం అయినదో ముచ్చట పడి కట్టుకుంటే ముచ్చట పడి కట్టుకున్నారంటే మా మంత్రి గారు చెప్తున్నారు, కానీ నిరుపేద. అధ్యక్ష, ఒక్క విషయం మనం ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏమీ లేని విషయాల్ని ఏదో ఉందని చెప్పి కోర్టుల్ని కూడా నమ్మించి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు అధ్యక్ష. ఆయన్ని మానసిక క్షోభకి అనుభవించేటట్టు చేశారు అధ్యక్ష. అలాగా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, వారి ఫ్యామిలీ, లోకేష్ బాబు గారు, మిగిలిన వాళ్ళు కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. ప్రతి ఒక్కడు irrespective of parties, irrespective of regions, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారు లేకపోతే కొంత చంద్రబాబు నాయుడు గారు అంటే తెలిసిన వారికి ఎంతో మానసిక క్షోభకి గురి చేసి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలను అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయము మనం మర్చిపోకూడదు అధ్యక్ష. ఇంత దారుణంగా చేసిన దోపిడీ ఇప్పుడు చంద్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అధ్యక్ష. ఈ దోపిడీ ఋషికొండ ప్యాలెస్ లో దోపిడీ అధ్యక్ష, ప్రజల డబ్బుని దోపిడీ చేసి దుర్వినియోగం చేసి కళ్ళ ముందు కనపడుతూ ఉంటే మనకి ఇంత లెక్కలు పేమెంట్లు ఇచ్చినవి ఇవన్నీ కనపడుతూ ఉంటే అధ్యక్ష, మరి జగన్మోహన్ రెడ్డి గారిని జీవిత కాలము కూడా జైల్లో పెట్టినా తప్పు లేదు అనేది నా యొక్క అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే we have all the reasons. డబ్బు డబ్బు దుర్వినియోగము, అబ్నార్మల్ ప్రైసింగ్ అత్యంత దారుణంగా చేస్తే మనల్ని ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు ఇది ఇవన్నీ కూడా క్లారిటీగా ఇంకా డెప్త్కి వెళ్తే అధ్యక్ష ఇంకా విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి అధ్యక్ష.
ఇంకా ఐదు నిమిషాలు మాట్లాడండి.
దీంట్లో ఫైవ్ మినిట్స్ అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష దీంట్లో అధ్యక్ష విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే అధ్యక్ష ఈ విషయాన్ని లైట్గా తీసుకోకూడదు. ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈ ఈ విషయము ఏదైతే ఋషికొండ ప్యాలెస్ని తప్పనిసరిగా ప్రజల్లోకి కూడా తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది అధ్యక్ష. I repeat, కొన్ని వేల మందికి ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి ఒక ఇల్లు కట్టేది ఆ డబ్బుతోటి ఈ ఋషికొండ ప్యాలెస్ని ఈయన సొంతం గురించి ఆ సొంతంగా వాడుకుందామనే ఉద్దేశం గురించి చేసిన విషయం అధ్యక్ష. ఇది ప్రజలకి ఉపయోగం లేదు. అట్లాగే ప్రభుత్వానికి ఏమైనా సౌకర్యవంతంగా చేశారంటే అది కూడా కాదు. ఇది కేవలం ఆయనకి ఉండటానికి చేసిన మాస్టర్ ప్లాన్ లో ఒక భాగం అధ్యక్ష. ఇది ఒక కుట్రతోటి కూడుకున్న విషయము. అధికార దుర్వినియోగం చేసి ఇంజనీర్లను కూడా ఏమి చేయలేనటువంటి నిస్సహాయత స్థితి చేసి ఏ రేట్లంటే ఆ రేట్లు ఇష్టం వచ్చినట్టు ఇచ్చి వేలాది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి ఇవ్వటం అంటే అధ్యక్ష అత్యంత దారుణం అధ్యక్ష. అట్లాగే ఈ ప్రభుత్వము ఏదైతే ఇదివరకు ఏపీ టిడ్కో మీద చేసిన దానికి కాంట్రాక్ట్ లో క్లాజెస్ ఎస్కలేషన్ క్లాజ్ ఉంటే మీరు ఎక్కువ మారుతున్నాడు కాబట్టి ఎస్కలేషన్ క్లాజ్ కట్టు. అట్లాగే అధ్యక్ష నేనే గురి నేను కూడా పెద్ద బాధితుడిని. ఇవి ఇవి వ్యక్తిగతంగా నేను తర్వాత చెప్తాం అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా ఏ కాంట్రాక్టర్ పాపం పద్నాలుగు వందల యాభై రూపాయలు పెర్ ఎస్ఎఫ్టీ కట్టారు అధ్యక్ష తిరుపతిలో బిల్డింగు. అది ఇప్పుడు తిరుపతి ప్రభుత్వము వాడుకుంటుంది అధ్యక్ష. అది కలెక్టరేట్ కింద వాడుతున్నారు అధ్యక్ష తిరుచానూరులో. వాళ్ళకి నాకు పేమెంట్ ఇవ్వలేదు బాబు అని చెప్పి వాళ్ళు కోర్టుకి వెళ్ళాలంటే ఆర్బిట్రేటర్ని అపాయింట్ చేసుకున్నారు అధ్యక్ష. విచిత్రం ఏంటంటే అధ్యక్ష, కేసు పెట్టి ఆర్బిట్రేటర్ని కాంట్రాక్టర్ని కూడా జైలుకి పంపించే ప్రయత్నం చేశారు అధ్యక్ష. న్యాయం గురించి పోరాడితే ప్రయత్నం చేసి లక్కీగా అప్పుడు అజయ్ కుమార్ గారు అని ఒక అడ్వకేట్, తిరుపతి అడ్వకేట్ ఉండి ఆ గౌరవ న్యాయమూర్తులు సహకరించిన మూలాన, అంటే న్యాయం లేదు దీంట్లో అరెస్ట్ చేయడానికి అనే ఉద్దేశంతో వాళ్ళని విడిపించారు అధ్యక్ష. అంటే ఒక పక్కన అధికార దుర్వినియోగం, ఒక పక్కన అధికారాన్ని యూజ్ చేసుకుని ఇక్కడ అంత అత్యంత దారుణమైన దోపిడీకి ఈ ఋషికొండ ప్యాలెస్ ని దోపిడీ చేయటానికి ఉపయోగించిన అధికారాన్ని మాత్రం ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు చాలా సంతోషము. ప్రజలకి ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే అధ్యక్ష, ఉమ్మడి అభ్యర్థులను ఎన్నుకోవటం అధ్యక్ష. తప్పనిసరిగా మీరు మళ్ళీ డిస్కషన్స్ ఇండివిజువల్తో పెట్టి అధికార దుర్వినియోగము, డబ్బు దుర్వినియోగము, ప్రజా డబ్బుని వృధా చేసిన మలాన తప్పనిసరిగా జైల్లో పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను మరి ఒక్కసారి మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
రఘురామరాజు గారు, రేపు మీకు మాట్లాడక అవకాశం లేదు, ఇప్పుడే మాట్లాడారు రెండు నిమిషాలు.
ఏ ఎప్పుడైనా మూడు నిమిషాలు. విష్ణుకుమార్ రాజు గారు అంతసేపు నేను మాట్లాడలేను.
ఈ ఋషికొండ వ్యవహారం మీద ముందుగా రామకృష్ణ బాబు గారు, అక్కడ జనసేనకు సంబంధించి మూర్తి యాదవ్ అనే కార్పొరేటరు, వాళ్ళు లోకల్గా దాని గురించి వివరించడం, అదే సమయంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని సువోమోటోగా వాళ్ళు దాన్ని స్వీకరించి ఆ కన్స్ట్రక్షన్ని నిలుపుదల చేయమని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తే దానికి హైకోర్టులో వీరు స్టే తెచ్చుకోవటం జరిగింది. ఆ సమయంలో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకి నేను ఈ విషయాన్ని తీసుకువెళ్ళినప్పుడు పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు అంటే అసలు గతంలో ఎంత ఎస్ఎఫ్టీ ఉందో సుమారు ఇరవై రెండు వేలు చిల్లర ఎస్ఎఫ్టీ ఉండేది ఆ చిన్న చిన్న కాటేజెస్. అదే చోట ఆ ఎస్ఎఫ్టీకి మించకుండా కట్టమని చెప్పి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ మ్యాటర్ని హైకోర్టుకి రిఫర్ చేశాను. ఆ డైరెక్షన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత హైకోర్టుకి అన్ని రాంగ్ ఎఫిడవిట్స్ వాళ్ళు ఫైల్ చేసి తూచా తప్పకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని మేము ఫాలో అవుతున్నాం, ఈయన ప్రతిదానికి మా మీద కంప్లైంట్ ఇస్తాడు, అతని కంప్లైంట్లు మీరు పట్టించుకోవద్దు అని అన్ని రాంగ్ ఎఫిడవిట్లు నేను ముఖ్యమంత్రి నివాసం కోసం కట్టుకుంటున్నట్టు అప్పుడే చెప్తే అదేమీ లేదు, కేవలం టూరిజం డెవలప్మెంట్ కోసం మేము ఇంత ఇన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పి బ్లేటెంట్ లైస్ని, అంటే అది పెర్జూరీ కింద వస్తుంది, ఆ కోర్టుని తప్పుదోవ పట్టించడం, అటువంటి ఇవన్నీ కూడా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ద్వారా ఆ పచ్చి అబద్ధాలని అక్కడ ఫైల్ చేయటం, పలుసార్లు అది వాయిదా పడటం జరిగింది. చివరికి అనుకున్నట్టుగా ఆ ఇరవై రెండు వేలు ఎస్ఎఫ్టీ కాకుండా ఇందాక గౌరవనీయులైన మంత్రివర్యులు చెప్పినట్టు ఒక లక్ష ఇరవై వేల చిల్లర ఎస్ఎఫ్టీ కట్టడం. ఆ తరువాత ఒక చిన్న డ్రామా, ఎందుకంటే అప్పుడు దాకా అది టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పారు. ఈలోపు ముఖ్యమంత్రి గారు ఒక అప్పటి ముఖ్యమంత్రి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి నేను విశాఖపట్నం వచ్చేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది ఆఫీసర్స్ని వైజాగ్లో నాకేమన్నా ఇల్లు దొరుకుతుందా చూడండి, స్టడీ చేయండి అని చెప్పి స్టడీ చేస్తే వాళ్ళకంట ఆ బీచ్ రోడ్లో వెళ్తా ఉంటే అరే ఇక్కడ భలే ఇల్లు దొరికిందే, ఇది ముఖ్యమంత్రి గారికి బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ సూచించారంట. సరే that's all right, అందులోనే ఉందాం పోనీ, టూరిజం వాళ్ళకి చెప్పి అందులోనే ఉందాం, what is there, నాకు ఎక్కడైనా పర్వాలేదు, I'm a simple man అని చెప్పి ఆయన దానికి ఆయన అంగీకారం తెలిపారు. ఆ తెలిపిన తర్వాత కూడా మళ్ళీ హైకోర్టులో ముందు నుంచి చెప్తున్నాం సార్, ఇప్పుడు ఇల్లు అఫీషియల్గా ఓకే చేశాడు, ఇప్పుడైనా సరే చర్యలు తీసుకోండి అంటే కోర్టు వారు అసలు మా రూల్స్ వైలేట్ చేస్తే ఏ క్షణంలోనైనా మేము ఆర్డర్స్ ఇస్తాము, డిస్మాంట్లింగ్ ఆర్డర్స్ ఇస్తాము, మీరేం వరీ కావక్కర్లేదన్నారు. ఇప్పుడు దాకా ఆ మ్యాటర్ రాలేదు, ఎలక్షన్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు ఆ ప్రాపర్టీ, ఎందుకంటే ఆయన అంటే డిస్ట్రక్షన్తో మొదలుపెట్టారు. నాకు తెలిసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈయనంతా కన్స్ట్రక్షన్ బేస్డ్ యాక్టివిస్టు, అతను డిస్ట్రక్షన్ బేస్డ్. సో కాబట్టి ఒక ఐదు వందల కోట్లు ప్రజలను దుర్వినియోగం చేశారు, శిక్షించాలి అని చెప్పి మా విష్ణుకుమార్ రాజు గారు గట్టిగా చెప్పారు. కానీ కొన్ని వేల కోట్లు రకరకాల ఇష్యూస్లో దుర్వినియోగం అయినాయి. ఈ ఐదు వందల కోట్ల వలన అతను అలరయ్యి ఒక మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశాడు. కాబట్టి అంటే నెగిటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవటం. సో అంచేత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు, ఆయనకి ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ ఐదు వందల కోట్లని మనం క్షమించేయచ్చు. చూడవలసిన వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో చూడాలని perhaps this is my last speech. ఇక్కడ కూర్చున్న మళ్ళీ దాలిక కట్టు కాబట్టి దీని మీద లాస్ట్, సో దీని మీద రేపు జరిగే చర్చ ఆసక్తిగా ఇవ్వచ్చా? సో ఇది నా పర్సనల్ ఒపీనియన్లో, అంటే నేను వేసిన కేసు కూడా ఇప్పుడు అప్పుడు కొట్టివేయమని అడిగాం, ఇప్పుడు కొట్టివేయకూడదు కాబట్టి నా కేసు కూడా ఇంకా ఇన్ఫ్రక్చువస్గా నేను వెనక్కి తీసుకుంటాను. రామకృష్ణ గారు కూడా అసెట్ ఉండాలి కాబట్టి అప్పుడు మేమంతా కూల్చేయమన్నాం. అంటే ఇంత దారుణం అనేది తెలియదు. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి అది రాష్ట్ర అసెట్గా భావించి దాన్ని తెలివిగా, అంటే ఒక వ్యక్తి కాంక్ష ఈ రకంగా ఉంది అని చెప్పి ప్రజలకి మరి ఏదో టికెట్ ఇచ్చినా కూడా ఏదో మాదిరిగా రికవర్ అవుతుంది, అద్దెకిస్తే ఏమి రావు, ఏడే గదులు.
ఈరోజు ఏ- ఏ వారం ఇవాళ? ఇవాళ ఆ? గురువారం.
సో అంచేత దాన్ని ఒక మాన్యుమెంట్గా ఉంచి ఒక నియంత కట్టుకుందాం అనుకున్న ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదే అని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టిన షాజహాన్కి మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది. అలాగే దాన్ని మనం ఒక మాన్యుమెంట్గానే వాడుకుని ఒక నియంత కట్టుకున్న చిన్న ఇల్లుగా మనం అభివర్ణించి దాన్ని ఎటువంటి కూల్చివేతలు లేకుండా చక్కగా సౌందర్యంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి టూరిజం మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా విష్ణుకుమార్ రాజు గారు చెప్పిన చర్యలు ఎక్కడొద్దు, చర్యలు చాలా అట్లకు ఉందని తెలియజేస్తూ నమస్కారం.
ఒక రామకృష్ణ బాబు గారు, రామకృష్ణ గారు.
ఓకే అండి, మీ మనోభావాలన్నీ చూసిన తర్వాత సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి, పెద్దలందరూ కూడా నిర్ణయిస్తారు కదా. మీ మనోభావాలు చూసిన తర్వాత చాలామంది దీని మీద ఇంట్రెస్ట్గా ఉంది, పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. దీన్ని సోమవారం నాడు ప్రత్యేకంగా టైం కేటాయింపు చేసి దీని మీద చర్చ జరపాలని పెద్దలు నిర్ణయించారు. సోమవారం నాడు కేటాయిస్తాం. ఇప్పుడు ఒక లాస్ట్ క్వశ్చన్ ఉంది, ఇదే మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం అవునండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పట్టు పరిశ్రమ శాఖకు తగినంత బడ్జెట్ కేటాయించబడలేదు. దీని కారణంగా ఈ శాఖ రైతులందరినీ అన్ని అంశాల్లో కలుపుకోలేకపోయింది. బి ప్రశ్నకు సమాధానం అవునండి. సి ప్రశ్నకు సమాధానం విడుదల చేసిన నిధులకు అనుగుణంగా ప్రోత్సాహక పథకాలు అమలు చేయబడుతున్నాయి. యాభై నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్లు అదనపు బడ్జెట్ విడుదల చేసిన వెంటనే పెండింగ్లో ఉన్న ప్రోత్సాహకాలన్నీ విడుదల చేయబడతాయి. డి ప్రశ్నకు సమాధానం ప్రస్తుతం రాష్ట్రంలో సిల్క్ సమగ్ర ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఆర్కేవివై మరియు ఎస్డిఎస్ వంటి వివిధ పథకాల ద్వారా పట్టు పరిశ్రమ మరియు మల్బరీ రైతులకు మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది.
సార్ ఎమ్మెల్యే గారు విజయ్ చంద్ర గారు, పార్వతీపురం ఎమ్మెల్యే గారు. ఎంఎస్ రాజు గారు. రాజు గారు, ఎంఎస్ రాజు ఎక్కడుంది? ఎంఎస్ రాజు గారు, ఎంఎస్ రాజు గారు, ఎంఎస్ రాజు గారు,
అధ్యక్ష. ఆ తర్వాత చెప్పండి.
ఎంఎస్ రాజు గారు అండి.
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పట్టు పరిశ్రమని గత వైసీపీ సర్కారు పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది అధ్యక్ష. దాదాపు లక్షలాది మంది కార్మికులు, లక్షలాది మంది రైతులు సిరికల్చర్ మల్బరీ పంట మీద ఆధారపడి జీవిస్తున్న వీళ్ళందరికీ పూర్తిగా అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష. గతంలో పంతొమ్మిది ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్కి పర్యటనకు వచ్చి అక్కడ సిరికల్చర్ రైతులకి, మల్బార్ రైతులకి హామీ ఇవ్వడం జరిగింది. బకాయిల్ని రద్దు చేసి ప్రోత్సాహకాలు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ప్రోత్సాహకాలు ఇవ్వకపోగా బకాయిల్ని కూడా తీర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ పరిశ్రమని నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష. దాదాపు లక్ష యాభై వేల ఎకరాల్లో మల్బరీ రైతులు సాగు చేసుకుంటున్నారు అధ్యక్ష. అందులో నా మడకశిర నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో ఈ సాగు ఉంది. ఆ రైతులకి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పూర్తిగా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గతంలో మనం ఇచ్చిన ప్రోత్సాహకాల్ని మళ్ళీ తిరిగి ఇవ్వాలని ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా షెడ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయితే కేంద్ర ప్రభుత్వం రాయితీ, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాయితీలు ఇవ్వాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇవ్వకపోగా రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా డ్రిప్పు సౌకర్యం కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇవన్నీ ఆ రైతులకు ఇవ్వకపోగా దాదాపు లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా రీలర్లు అధ్యక్ష, దాదాపు ఎంతో మంది రీలర్లు ఈ పట్టు పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నారు. దాదాపు వాళ్ళకు కూడా పది కోట్లు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. పట్టుగూళ్ళ నుంచి దారం తీసేందుకు రీలింగ్ యూనిట్లు అవసరం. అందుకోసం షెడ్డు నిర్మాణానికి ఇరవై లక్షలు, యంత్రానికి పదహైదు లక్షలు మంజూరు చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఇచ్చేవారు అధ్యక్ష. దీన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ఎత్తివేయడం వల్ల రీలర్లు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో మగ్గాల కార్మికుల్ని, పట్టు సాగు చేసేటువంటి రైతుల్ని, రీలర్లని ఆదుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మడకశిర నియోజకవర్గానికి పెన్షన్ కార్యక్రమానికి వచ్చినప్పుడు స్వతహాగా షెడ్లను పరిశీలించి, పంటను పరిశీలించి రైతులతో మాట్లాడడం జరిగింది, రీలర్లతో మాట్లాడడం జరిగింది. గతంలో ఏవైతే ప్రోత్సాహకాలు ఇచ్చే వాళ్ళమో ఖచ్చితంగా ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గౌరవ మంత్రి గారికి మీ ద్వారా విన్నవిస్తున్నాను అధ్యక్ష, మల్బారీ రైతుల్ని, మగ్గం నేసే కార్మికుల్ని, రీలర్లని ఆదుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ బకాయిలు ఉన్నటువంటి అరవై కోట్లని రద్దు చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఒక్క రైతులు కూడా ఉన్నారు అధ్యక్ష. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక్క పంట లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ రైతులతో మాట్లాడి హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఒక్క మార్కెట్ యార్డు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వీటిపైన గౌరవ మంత్రి గారు మీ ద్వారా సమాధానం చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ శాఖకు ఒక పైసా కూడా బడ్జెట్లో కేటాయించలేదు. అప్పటికున్నటువంటి బాకీలు కూడా తీర్చకపోవడం వల్ల పూర్తిగా ఈ శాఖ నిర్వీర్యమైంది అధ్యక్ష. మొన్న మేము వచ్చిన తర్వాత పాత బాకీలు నెరవేర్చడానికి, అదేవిధంగా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ రైతులను ప్రోత్సహించడానికి ఎరువులు ఇవ్వడం కానీ, క్రిమిసంహారక మందులు ఇవ్వడం కానీ, ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టడం కానీ, దీని విస్తీర్ణం పెంచడం కానీ. ఎందుకంటున్నానంటే దీని విస్తీర్ణం ఎంత మనం పెంచగలిగితే అంత ఎక్కువగా రైతులకి ఉపయోగం జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే ఇది రాయలసీమ ప్రాంతంలో ఉంది. ఎక్కడైతే వాటర్ సోర్స్ చాలా తక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో ఈరోజు ఈ మల్బరీ కానీ సిల్క్ కానీ పండిస్తున్నారు. నేను ఎవరైతే సభ్యులు మన రాజుగారు అడిగారో మళ్ళీ పాత విధానాలన్నీ అమలు చేస్తాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎంజీఎన్ఆర్జెస్ ద్వారా మళ్ళీ షెడ్లలో మళ్ళీ సబ్సిడీ ఇచ్చి షెడ్లు కూడా కట్టిస్తాం. అదేవిధంగా ఈ బడ్జెట్లో దాదాపుగా నూట ఏడు పాయింట్ నలభై నాలుగు కోట్లు మొన్ననే బడ్జెట్లో కూడా పెట్టాం. తప్పనిసరిగా మళ్ళీ మల్బరీ సాగుని ప్రోత్సహిస్తాం. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నటువంటి స్కీమ్స్ అన్నీ కూడా రివైవ్ చేసి వాళ్ళకు అందుకుంటామని చెప్పి ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. రెండవది, అక్కడ ఒక్కలు ఎక్కువ పండిస్తున్నారు, మన ఎమ్మెల్యే గారు అడిగారు. ఒక్కల గురించి సపరేట్గా ఒక మార్కెట్ పెట్టాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలోనే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష, ఒక్క మార్కెట్ గురించి. తర్వాత ప్రభుత్వం మారింది, ఆ జీవో అమలు జరగలేదు. ఈ మధ్యకాలంలోనే ముఖ్యమంత్రి గారు ఆ ప్రాంతానికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఒక్కల మార్కెట్ తప్పనిసరిగా స్థాపిస్తామని చెప్పి అక్కడ అనౌన్స్ చేశారు. అది ఫైల్ ప్రాసెస్లో ఉంది. వీలైనంత తొందరగా మళ్ళీ అక్కడ ఒక్కల మార్కెట్ కూడా పిచ్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ రైతులకు కూడా న్యాయం చేయడానికి అన్ని విధాల కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా గౌరవ సభ్యులకి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ తెలియజేస్తాను.
అందరికీ ఒక విషయం అండి, పన్నెండు గంటల తర్వాత మనకి పన్నెండు గంటల తర్వాత డిప్యూటీ స్పీకర్ అనౌన్స్మెంట్ చేయవలసి ఉంది. అంచేత మనందరం కలిసి పన్నెండు గంటల ఇక్కడ ఉండాలి. అప్పటి వరకు బయటకు వెళ్ళి టీ తాగొద్దు బాబు.